హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మనం మంచి టేస్టీగా తినే కొద్దీ తినాలనిపించే రుచితో మంచి చికెన్ కర్రీ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇందుకోసం ముందుగా స్టవ్ వెలిగించి దానిపై బౌల్ పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని దాంతోపాటు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి నాలుగు పచ్చిమిర్చిని కూడా వేసుకొని చక్కగా ఆయిల్లో వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత రెండు బగారాకులు, రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ నూనెలో చక్కగా వేగిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల యొక్క ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు బంగారు రంగు వర్ణంలోకి వచ్చేంత వరకు ఆయిల్లోనే వీటిని చక్కగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయేంత వరకు అలాగే ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇక్కడ మనం ముందుగానే ఏడు వందల యాభై గ్రాముల చికెన్ను తీసుకొని దాన్ని శుభ్రంగా కడుక్కొని అందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, కారం, పసుపు వేసుకొని చక్కగా మ్యారినేషన్ చేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు మనం ఇక్కడ అదే చికెన్ను ఇందులోకి వేసుకొని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ టమాటా ముక్కలను కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడినంత నీళ్లను పోసుకొని చికెన్ను మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చికెన్ ఉడికేలోపు ఈలోపు మసాలాను అయితే సిద్ధం చేసుకోవాలి. ఈ మసాలా వల్లనే చికెన్ అనేది చాలా టేస్టీగా అవుతుంది. ఇందుకోసం మనం ఒక ఐదు లవంగాలు, ఒక ఐదు యాలకులు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక రెండు ఇంచుల చెక్క, ఒక నాలుగు కొబ్బరి ముక్కలను చక్కగా మిక్సీ పట్టుకొని పొడి కట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ చక్కగా ఉడుకుతున్న సమయంలో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకొని బాగా కలిపి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు చికెన్ చక్కగా ఉడికించుకోవాలి. ఈ మసాలా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను వేసుకొని మరొక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి.
ఇప్పుడు మూత తెరవగానే చక్కటి స్మెల్తో మన రుచికరమైన చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు చివరగా కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపి పొయ్యి పై నుంచి కిందికి దింపుకొని ఒక్క ఐదు నిమిషాల తర్వాత వడ్డించుకున్నట్లయితే మన టేస్టీ టేస్టీ రుచికరమైన చికెన్ కర్రీ అనేది తినడానికి సిద్ధంగా ఉంటుంది. ఈ చికెన్ కర్రీకి మనం రెడీ చేసుకున్న మసాలానే చాలా టేస్ట్నిస్తుంది. ఈ చికెన్ కర్రీని రైస్లోకి కానీ చపాతీలోకి కానీ తింటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.